హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంఘము, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఏడవ వచనము. యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టియుందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. హల్లెలూయా. ప్రతి ఒక్క దేవుని బిడ్డ ఎలా బ్రతకాలి, ఏ విధమైనటువంటి గురి గమ్యం కలిగి ఉండాలి, ఎలాంటి నమ్మకంతో ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది అంటే, బ్రతకడము క్రీస్తు కొరకే బ్రతకాల, నా దేవుని కొరకు నేను బ్రతకాలి, నా దేవుని కొరకు నేను ఎదురు చూడాలి. నిజంగా దేవుడు ఏం చెప్పినాడు అంటే, నేను మరలా వస్తాను, నా రాజ్యం ఉంది, నా రాజ్యం ఒకటి ఉంది కనుక నేను తిరిగి వస్తాను, నా రాజ్యము నేను తిరిగి తీసుకొని వస్తాను మీ మధ్యలోకి అని చెప్పినాడు. కాబట్టి ఆయన వస్తాడన్నాడు, ఆయన ఖచ్చితంగా వస్తారు. ఆయన మాట తప్పని దేవుడు, నమ్మదగిన దేవుడు. కాబట్టి నువ్వు ఎదురు చూచే బిడ్డగా ఉండాలి. ఒక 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 కొడుకు, ఒక కుమార్తె, ఒక తండ్రి నేను వస్తాను అని ఒక టైం చెప్పినప్పుడు, లేదంటే నేను వస్తానని చెప్పినప్పుడు పిల్లలు ఆ తండ్రి కొరకు ఎలా ఎదురు చూస్తారో అలాగా ఎదురు చూపుతూ ఉండాలి. నేను ఎదురు చూస్తాను నా యేసయ్య కొరకు, నా యేసయ్య రాబోతున్నాడు, నా యేసయ్య కొరకే నా బ్రతుకు, నేను ఎదురు చూస్తున్నాను. నేను ఎదురు ఎదురు చూసే ఎదురు చూసేటువంటి బిడ్డగా నువ్వు ఉండాలి. ఒక ఎంగేజ్మెంట్ అయినటువంటి ఒక స్త్రీ తన కాబోయే భర్త, ఎంగేజ్మెంట్ అయిన భర్త, ఎంగేజ్మెంట్ అయిన బిడ్డ కొరకు, తన భర్త కొరకు, తన పార్ట్నర్ కొరకు ఎప్పుడు పెళ్ళి రోజు వస్తుందా అని ఎదురు చూస్తుంది. ఎగ్జామ్స్ రాసినటువంటి బిడ్డలు జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళు రిజల్ట్ ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తారు. ప్రియ దేవుని సంగమ, ఎదురు చూపులు ఏ దేశ రాక కొరకై ఉండాలి లోకంలో, బయట బయట వాటి కొరకు కాదు. నువ్వు విశ్వాసిగా నువ్వు ఎదురు చూస్తున్నావు, దేని కొరకు ఎదురు చూస్తున్నావు? ఏసై కొరకు, ఏసై రాక కొరకు ఎదురు చూసేటువంటి బిడ్డగా ఉన్నావా? ఎందుకంటే ఆయన నీ రక్షణకర్త, నీ ఆత్మను రక్షించిన దేవుడు, నీ ఆత్మకు విడుదలిచ్చిన దేవుడు, నిన్ను శుద్ధి చేసిన దేవుడు, నీకు పరలోక రాజ్యంను తీసుకుపోయే దేవుడు. రక్షించినాడు. పాతాళంలోకి నీ ఆత్మ పోకుండా, పాతాళంలోకి పోయి యాతన పడకుండా, అగ్నిగుండంలో పడకుండా ఆయన పరిశుద్ధ రక్తాన్ని కార్చి రక్షణనిచ్చినాడు. ఆ సిలువ యాగములో, ఆ సిలువ త్యాగము చేసి నీ కొరకు రక్తాన్ని కార్చి రక్షణ అనుగ్రహించినాడు, కాపాడినాడు నిన్ను.
అగ్నిలో పడకుండా, పాతాళంలోకి ప్రవేశించకుండా నిన్ను కాపాడినాడు. అటువంటి ఆయన కొరకు నువ్వు ఎదురు చూడాలి. ఎదురు చూసేటువంటి మనస్సు, ఆలోచనలు, అటువంటి ఆ తపన, ఆతృత నీకు ఉండాలి. ఆయన కొరకు ఎదురు చూసేటువంటి బిడ్డలుగా నువ్వు ఉండాలి. అంతేకాదు, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. ఆ విశ్వాసం, ఆ ధైర్యం, నా దేవుడు నన్ను నా ప్రార్థన ఆలకిస్తాడు. సమస్యల, బాధల, కష్టాల, కన్నీళ్ళ, అది ఏదైనప్పటికీ కూడా నీవు ఆయనకు ప్రార్థన చేసే బిడ్డగా, నువ్వు ఆయన దగ్గర పంచుకునే బిడ్డగా, ఆయనతో ఆయనతో షేర్ చేసుకునేటువంటి బిడ్డగా నువ్వు ఉండాలి. ఆయనతో ఆయన చేసే ప్రతి పని నీకు అర్థమవుతూ ఉండాలి. ఆయన నీతో మాట్లాడే ప్రతి మాట నీకు ధైర్యాన్ని, ఆ యొక్క విశ్వాసాన్ని పెంచేదిగా ఉండాలి. దేవుని బిడ్డలారా, నీ దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు, జవాబు ఇస్తున్నాడు, నా ఆయన నాతో మాట్లాడుతున్నాడు అనే విశ్వాసం పెరగాలి. నీ బ్రతుకు ఎలా ఉంది? ఎవరి కొరకు ఎదురు చూస్తూ ఉన్నావు? ఎవరి కొరకు, ఏ దానికోసం, దేనికోసం నువ్వు ఈ లోకంలో ఎదురు చూస్తూ ఉన్నావు? ఈ లోకం అశాశ్వతమని ఎరిగి దేవుని కొరకు ఎదురు చూసేవారుగా మారాలి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. వాళ్ళలో ఒక నూతన బలం వస్తుంటుంది. దేవుని కొరకు ఎదురు చూసే వాళ్ళకి నూతన బలం పొందుకుంటూ ఉంటారు. నువ్వు కూడా అటువంటి బలాన్ని పొందుకుంటూ ఆ రక్షణకర్తను ఆరాధిస్తూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ, ఇంకా ఎప్పుడు వస్తావయ్యా, ఇంకా ఎప్పుడు వస్తున్నావయ్యా, రానాయన. అది ప్రకటన గ్రంథం లాస్ట్ అధ్యాయం ఇరవై రెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఒక మాట రాయబడి ఉంటుంది. చూద్దాం. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదిహేడవ వాక్యం. ఆత్మయు పెళ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. చూసినారా? రమ్ము యేసయ్యను ఇంకా రానాయన అని పెళ్లి కుమార్తె ఆత్మ చెప్తున్నారు. పెళ్లి కుమార్తె సంఘం నువ్వు నేనే. కనిపెట్టుకునే వాళ్ళ యొక్క ప్రార్థన కూడా ఎలా ఉండాలి అంటే, ఎదురు చూసే వాళ్ళ ప్రార్థన కూడా ఎలా ఉండాలి అంటే, ప్రభువా రా ప్రభువా, ఇంకా రా అయ్యా అని అలాంటి ప్రార్థన నువ్వు చేయాలి. అలాంటి ప్రార్థన చేసే బిడ్డగా మార్చబడాలి. ఎదురు చూస్తున్నావా? కనిపెట్టుకుంటున్నావా? పరిస్థితులు, సూచనలు, పరి ఇక లోకంలో ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని గమనించుకుంటూ ఇంకా దేవుడు వచ్చే సమయం దగ్గర పడుతుంది, దేవుని యొక్క చెప్పిన మాటలు నెరవేర్చబడతా ఉన్నాయి, దుష్టత్వం పెరిగిపోతుంది, సొదొమ గొమొర్రా లాంటి దినాలు, నోవాహు దినాలు, లోతు దినాలు ఎలాగున్నాయి, అలాంటి దినాలు దినాలప్పుడు నేను వస్తానని చెప్పినాడు. అలాంటి స్థితి మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ప్రపంచం అంతా దుష్టత్వం పెరిగిపోతుంది, క్రమం లేదు, అక్రమంగా ఉన్నారు, మోసాలు, స్వార్థము. ఇటువంటి పరిస్థితుల్లో నేను వస్తానని చెప్పినాడు ఆయన. కాబట్టి సిద్ధపడండి, ఆ సిద్ధపాటు కొరకై ప్రార్థించండి. అయ్యా తప్పిపోకుండా, అయ్యా జారిపోకుండా, ఆ ఆలోచనలు కానీ తలంపుల్లో కానీ నైనా ఎక్కడా కానీ నీకు వ్యతిరేకమైనది లేకుండా సిద్ధపడుతూ నీ కొరకు బ్రతికే మనసు దాయిచ్యమని ఎప్పుడూ మొరపెట్టాలి, ఎప్పుడూ ప్రార్థించాలి. ఆ ప్రార్థన చేస్తూ దేవుని కొరకు బ్రతికినట్లయితే నీ ఎదురు చూపు, నీ యొక్క కనిపెట్టడము దేవుడు సఫలము చేస్తాడు. ఖచ్చితంగా ఆయన యొక్క బూర శబ్దం నీ చెవులకు వినబడుతుంది. నువ్వు ఎత్తబడే సంఘంలో దే ఆ సంఘముతో నువ్వు కూడా ప్రభుతో ఎత్తబడతావు. అట్టి కృప విన్నవారికి అందరికీ కూడా కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే యేసయ్యా నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశించండి, ఆరోగ్యాలు దయచేయండి. అయ్యా ప్రార్థన ఆలకించే దేవుడు, కనిపెట్టేది కనిపెట్టుకున్న వారికి నిరాశ కలిగించ కలిగించని దేవుడు, రక్షణ ఇచ్చిన గొప్ప దేవానికి కోట్ల స్తోత్రాలు చెల్లిస్తూ విన్నవారిని అందరినీ దీవించి ఆశ్రయించమని, రాకడ సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.